మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome back to Suman T V. నేను మీ సంజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ వరుణ్ గారు. సార్తో మాట్లాడి కొన్ని లా టిప్స్ గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మన ఇన్ఫర్మేషన్ అనేది కొంచెం ప్రైవసీగా పెట్టుకుంటాం. సంథింగ్ ఓటీపీస్ కానీ, పాస్వర్డ్స్ కానీ, ఫర్దర్గా కొన్ని కొన్ని ఫొటోస్ కానీ, వీడియోస్ కానీ, లేకపోతే కొంచెం ఫ్యామిలీకి సంబంధించిన పర్సనల్ ఇష్యూస్ కానీ, ఇలాంటివి ఏమైనా ఉంటే ఫోన్లో కొన్ని దాచుకుంటూ ఉంటాం. కానీ కొన్ని కొన్ని సందర్భంలో ఫ్రెండ్స్ అవనండి, కొంతమంది సరదాగా అవనండి, ఫోన్ పాస్వర్డ్స్ మనకు తెలియకుండానే మనం యూజ్ చేసే పాస్వర్డ్ని గుర్తుపెట్టుకున్న వాళ్ళు ఓపెన్ చేసి మన ప్రైవసీస్ మొత్తం చూస్తూ ఉంటారు. మన పర్సనల్ ఇన్ఫర్మేషన్లో వాళ్ళు ఎంతవరకు లిమిట్స్లో ఉండాలి, ఒకవేళ వాళ్ళు ఇన్వాల్వ్ అయితే ఎలాంటి యాక్షన్స్ తీసుకోవచ్చు అంటారు?
మనకు IT act పరంగా చూస్తే అండి, section sixty six C section sixty six E చెప్తుంది.
Hmm. Hmm.
మెయిన్గా ఇన్ఫర్మేషన్ థెఫ్ట్ ఇట్లాంటివి చేస్తే, వాడు ఏ టెక్నాలజీ వాడి చేసినా వాళ్ళకు మూడేళ్ల వరకు జైలు శిక్ష ఉంది.
Hmm. ఉమ్,
అలాగే పనిష్మెంట్ కూడా విత్ ఫైన్ వన్ ల్యాక్ దాకా ఉంది.
ఉమ్,
అది బేసిక్ వేర్ అబౌట్స్ కానీ పర్సన్ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకుంటే.
ఉమ్,
సో ఎప్పుడైనా మోరల్స్ అండ్ ఎథిక్స్ ఉన్న వాళ్ళు ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ కూడా వాళ్ళ పర్సనల్ ఇన్ఫర్మేషన్ తీసుకునే హక్కు లేదు.
ఉమ్,
ఓకే, కానీ ఈ మధ్య టెక్నాలజీ అయ్యి కొన్ని చోట్ల సస్పెషన్ అయ్యి జాబ్ చేసే చోట కూడా వీరు వేరే ఏదైనా జాబ్కి అప్లై చేశారా, ఇంకోటి పర్సనల్గా షేర్ చేసుకోకపోవచ్చు.
ఉమ్,
అది తీసుకోవడం యాక్చువల్గా మోరల్స్ ఎథిక్స్ ఉన్న వాళ్ళు చేసే పనులు కాదు.
Hmm. ఉమ్,
కానీ ఇవన్నీ కూడా మనకు ఇందాక చెప్పుకున్నట్టు ఆర్టికల్ ట్వంటీ వన్ కూడా ఉల్లంఘిస్తుంది. ఎందుకంటే పర్సనల్ లిబర్టీ అనేది ఏముంది అక్కడ?
Hmm. ఉమ్,
మీకు ఫ్రీడమ్ ఏముంది? How can you share any personal life? Some things may be confidential.
Um,
Confidential అన్నప్పుడు తీసుకోవడానికి లేదు.
Hmm.
Okay, unless and until the man allows or family members, బాగా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ ఎవరైతే ఉంటారో రిలేటివ్స్ ఎవరో బాగా దగ్గర ఉన్న వాళ్ళు, మిగతా వాళ్ళకి ఆ ఛాన్స్ లేదు.
ఉమ్, Hmm. ఉమ్,
సో చేసినప్పుడు ఖచ్చితంగా విగరస్ ఇంప్రిజన్మెంట్స్ అయితే ఉన్నాయి.
ఉమ్,
ఓకే, యాజ్ పర్ the కొత్త క్రిమినల్ లాస్ కూడా వాళ్ళని ఇన్వాల్వ్ చేయొచ్చు.
ఉమ్,
ఓకే, ఎందుకంటే personal information is personal, whatever it may be.
ఉమ్,
అంతెందుకంటే మన పూర్వీకులు ఇంకొకళ్ళ డైరీయే చదవద్దని చెప్పారు.
అవునండి.
అవునా? ఎందుకంటే పర్సనల్ థాట్స్ ఉంటే వాళ్ళకి ఏమైనా ఒక ఒకళ్ళ మీద ఒపీనియన్ ఉంటుంది, ఇంకోటి ఉంటుంది.
Hmm.
బై- ఒకవేళ వాళ్ళు షేర్ చేసుకుంటే that is different.
ఉమ్,
కానీ మామూలుగా తీసుకోవడానికి లేదు. ఈ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పరంగా కూడా ఏదైనా ఒక వ్యవస్థ గురించి కానీ ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే కూడా వాళ్ళు ఎవరు అడుగుతున్నారో వాళ్ళ ఐడెంటిటీ కార్డ్స్ కానీ వాళ్ళ యొక్క వాళ్ళ గుర్తింపు ఏంటి, what is the need and necessity చూసి యాక్ట్ పరంగా Information Act two thousand five పరంగా కూడా ఒక వ్యవస్థ గురించి కానీ ఇంకోటి కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్,
ఎందుకంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే అలా తీసుకోవడం కూడా జరగదు. అలాగే మన వాట్సాప్లలో కూడా కాకపోతే ఇవి జరుగుతున్న చేసే వాళ్ళు ఎవరైనా చాలా స్మార్ట్ పీపులే ఉన్నారు.
Hmm. ఉమ్,
వాళ్ళు అవతల వాళ్ళకి తెలియకుండా చేస్తారు. ఓ సపోజ్ ఒక మెసేజ్ వాళ్ళు ఇచ్చి మళ్ళీ ఇమీడియట్గా దాన్ని డిలీట్ చేయటం ఏదో చేసి మొత్తానికైతే వాళ్ళ పైన మాట రాకుండా చూసుకుంటారు.
ఉమ్, ఉమ్,
ఇందాక చెప్తున్నట్టు టెక్నాలజీ ఎంత అయిపోయిందంటే సిమ్ క్లోనింగ్ కూడా జరుగుతుంది.
ఉమ్,
అంటే వాళ్ళకు వచ్చే కాల్స్ వీళ్ళకి రావచ్చు, మీరు అన్నట్టుగా కాల్ ఫార్వర్డింగ్ జరిగి వేరే వాళ్ళకి వెళ్తున్నాయి.
ఎగ్జాక్ట్లీ. అవును.
అంటే టెక్నాలజీని ఎంత డీప్గా స్టడీ చేసిన వాళ్ళు ఉంటారు.
హ్మ్.
వాడు కంప్యూటర్లో వైరస్ క్రియేట్ చేసినాడంటే వాడు కంప్యూటర్ మీద, సాఫ్ట్వేర్ మీద, లాంగ్వేజెస్ మీద ఎంత గ్రిప్ ఉండాలి.
అవును.
సో ఇలాంటి వాళ్ళు ఉన్న రోజులు కాబట్టి మనం చాలా అలర్ట్నెస్ పెంచుకోవాలి, అప్గ్రేడ్ కావాలి టెక్నాలజీతో.
హ్మ్.
ఒక పర్టికులర్ సాఫ్ట్వేర్ నువ్వు చదవకపోవచ్చు, కానీ దానివల్ల ఏం జరుగుతుందో అయితే తెలుసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే there are chances. SIM cloning ఉందండి, ఎంతమంది క్రిమినల్స్ చేసినారు అది.
హ్మ్.
ఒక పర్సన్కి వచ్చే కాల్ వీడికి వచ్చేసి చేసే క్రైమ్ చేశాడు.
అవును సార్.
సో అలాంటిది ఉన్నది. వాట్సాప్లు ఇవన్నీ what is వాళ్ళ చాట్ని కూడా మొత్తం డిడక్ట్ చేసేసుకుంటారు మొత్తం వాళ్ళకి వచ్చేలాగా. సో ఈ టెక్నాలజీ ఉంది, ఇది కరెక్ట్ అయిన సిచ్యువేషన్స్ కాదు.
హ్మ్. హ్మ్.
వీటికి మనం చెప్పుకున్నట్టు సిక్స్టీ సిక్స్ సి ఉంది, సిక్స్టీ సిక్స్ ఈ ఉంది, ఇంకా ఫర్దర్గా వెళ్తే ఇంకా చాలా సెక్షన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఐటీఐ యాక్ట్ పరంగా వాళ్ళకి పనిషబుల్ త్రీ ఇయర్స్ ఉంది, త్రీ ఇయర్స్ తర్వాత కూడా ఎక్స్టెన్షన్ జరగవచ్చు.
హ్మ్.
ఓకే, ఇంకా విత్ ఫైన్, వితౌట్ ఫైన్ ఇవన్నీ చాలా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా పనిషబుల్ అఫెన్సెస్, ఇది చేయకూడదు.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే క్రిమినల్ అంటే వ్యక్తి ఒకళ్ళని మర్డర్ చేస్తున్నా, ఒకళ్ళని రేప్ చేస్తున్నా కాదు, ఒకళ్ళకి చెడు చేయాలన్న ఉద్దేశం థాట్లో వచ్చినది క్రైమే.
హ్మ్.
ఇప్పుడు ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీ కోడ్ దొంగతనం చేసినా కూడా వాళ్ళ స్టెప్స్ అన్ని తీసుకున్నా కూడా అది క్రైమే అవుతుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే నా కంప్యూటర్ వాడచ్చు, ఒక మ్యాన్ హ్యాండ్లింగ్ చేయకపోవచ్చు, but still it is consider as crime and offences and దానికి తగ్గ పనిష్మెంట్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
సో జనరల్గా సొసైటీ అనేది పెద్దవాళ్ళు చెప్పినట్టు ఒక మోరల్ వాల్యూస్ తోటి, ఒక ఎథికల్ వాల్యూస్ తోటి, ఇతరుల ఇన్ఫర్మేషన్ మనకు వాళ్ళు ఇచ్చిందాక మనకెందుకని, ఇతరుల విషయాల్లో మనం తలదూర్చొద్దని కొంచెం ఎథికల్ వాల్యూస్ తోటి ముందుకెళ్తే ఇలాంటివి తగ్గుతాయి.
హ్మ్.
అండ్ దీంతో పాటు ఉన్న టెక్నాలజీలో ఏం జరుగుతుంది అనేది ఎప్పటికప్పుడు అప్గ్రేడేషను, అప్డేట్ అయ్యి మనం ఉంటే చాలా మటుకు ఇలాంటివి తగ్గే అవకాశం ఉంది.
Absolutely sir. Thank you sir. Thank you very much sir.
Thank you.